హాయ్ ఫ్రెండ్స్, ఇది లక్నో అండి. మేము అయోధ్య నుంచి లక్నో వచ్చాము. లక్నో నుండి బస్సులోను నైమిషారణ్యం వెళ్తున్నాము.
ఆహా, మళ్ళీ స్టార్ట్.
ఇది లక్నో నుంచి దగ్గర అన్నారు, కాశీ నుంచి కొద్దిగా దూరం అన్నారు. అందుకనే మేము అయోధ్య నుంచి లక్నో వచ్చి అక్కడ స్టేషన్లో లగేజ్ అంతా పెట్టేసి వచ్చామండి. ఇదిగోటి ఇదేనండి నైమిషారణ్యము. ఈ గుడి తెలుగు వాళ్ళు కట్టించారండి. అందుకనే ఇక్కడ గుడి దగ్గర అంతా తెలుగులో రాశారు. చూడగానే మేము అసలు యూపీలో ఏంటి తెలుగులోను అనేసి చాలా ఆశ్చర్యపోయాము. ఈ విగ్రహాలు చూసారా, ఎంత పెద్ద విగ్రహాలోనండి అసలు మీరు ఎక్కడా చూసి ఉండరు. గుళ్ళో ఉన్న విగ్రహాలన్నీను తెలుగులో రాశారండి, ఏ ఏ దేవత అనేసి. మాకు టైం ఎక్కువ లేకపోవడం వలన మీకు అంతా చూపించలేకపోయాను. ఎందుకంటే నైటు ఇంకా మూసేస్తారు కదండి టెంపుల్స్, అందుకనే మార్నింగ్ మళ్ళీ తొమ్మిదికి తీస్తారట. ఇది ఈ ఈ విగ్రహం చూసారా, అసలు అందరూ దేవతలు ఉన్నారండి. మామూలుగా మనము నంది ఆవు మీద చూస్తుంటాము అందరు దేవతలు, కానీ ఇక్కడ విగ్రహంలో చూడండి అందరు దేవుళ్ళను ఆ విగ్రహంలోనే చూపించారు. చాలా బాగున్నాయండి. తయారు చేయించారు, ఎక్కడ తయారు చేయించారు కానీ విగ్రహాలు అయితేను చాలా చాలా బాగున్నాయండి. మెయిన్ ఈ టెంపుల్ అసలు మేము చాలా టైం పట్టింది ఈ టెంపుల్లోను. ప్రతి ఒక్క విగ్రహము చూస్తూ అలాగా సరస్వతీదేవిది అన్నీ చూసుకొని వెళ్ళామండి. ఇక్కడ మెయిన్ చక్రతీర్థం అండి. చక్రతీర్థము, lalithapeetam అవి రెండు మెయిన్ అన్నమాట. అన్నీ టెంపుల్స్ ఉన్నాయండి ఇక్కడ. వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, తర్వాత సాయిబాబా గుడి ఉంది. అది మూసేశారు సాయిబాబా గుడి. ఇదిగోటి ఈ విగ్రహమేనండి చెప్పింది. చూడండి ఎంత బాగుందోనో, అసలు చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపించింది. ఎక్కడా చూసి ఉండరు మీరు ఇలాగా. ఎంత పెద్ద విగ్రహమో చూడండి, చాలా బాగుందండి. ఇక్కడేనో చాలా టైం గడిపామన్నమాట. ఇక్కడ వ్రతాలు కూడా చేస్తారటండి. ఇక్కడ ప్రతి విగ్రహం దగ్గరను పేరు రాశారండి, ఏ దేవత అనేసి. ఇవన్నీ చూసుకొని మేము తర్వాత లాస్ట్లో చక్రతీర్థం వెళ్ళామండి. మెయిన్ చక్రతీర్థమేనండి చూడవలసింది. తర్వాత ఇదిగోటి ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. లలిత పీ ఇది ఇదేమో ఇక్కడ మన కృష్ణుడి గుడి అండి.
ఇక్కడ వేదవ్యాసునికి కూడా విగ్రహం కట్టారండి. వేదవ్యాసుడు మనం ఎక్కడ చూసి ఉండము వ్యాసుని చెట్టు కింద. ఇది ఆంజనేయ స్వామి గుడి అండి. ఇది పాండవులు అనమాట. పాండవుల్లో మీరు ఎక్కడ చూసి ఉండరు. ఇక్కడ పాండవులకు కూడా గుడి కట్టారు. పక్కన ద్రౌపది ఉంది. వస్త్రాభరణము చీరలన్నీ అక్కడ వేసి ఉంచారు. ఇది కృష్ణుడికి భజన చేస్తున్నారండి కృష్ణుడి టెంపుల్లో. అంత రాత్రి అయినా కూడా చూడండి తొమ్మిది గంటలైంది. ఆ టైంలో కూడా వాళ్ళు భజనలు చేస్తున్నారు. ఇది వ్యాసుడిదండి. ఇక్కడే ఈ టెంపుల్లో ఉన్న విగ్రహాలు అన్నమాట. ఇదే చక్రతీర్థం అండి. ఇదేనండి మెయిన్. ఇక్కడే సుదర్శన చక్రం పడిందంటారు. ఈ టెంపుల్లో ఉన్న విగ్రహాలు ఇవన్నీను. సరదాగా అందరం కలిసి ఇక్కడ చక్రతీర్థం దగ్గర ఒక ఫోటో తీసుకున్నామండి. నైమిషారణ్యము రూటు చెప్పేది అనమాట. ఇక్కడ ఇక్కడ నైమిష నైమిష అంటుంటారండి. చాలా బాగుందండి నైమిషారణ్యము. తర్వాత స్టేషన్కి వచ్చాక టిఫిన్ తిన్నాము. వీళ్ళు చూడండి పూరీలు నాలుగు పెట్టారు, యాభై రూపాయలు. ఇడ్లీ దోశలు ఉండవట. ఇందులో ఈ పూరీలను కసూరి మెతి కలిపారండి పిండిలోను. ఇది లక్నో స్టేషన్ అండి. చాలా పెద్ద స్టేషన్ అండి. ఇక్కడే మేము లగేజ్ పెట్టి వెళ్ళాం కదా, రాగానే లగేజీ తీసుకున్నాం అనమాట. ఈ రూమేనండి లగేజ్ రూము. తీసుకొని ఇక్కడే కూర్చున్నామన్నమాట. మళ్ళీ ఇక్కడి నుంచి మేము కాశీకి వెళ్ళామన్నమాట. ఇదేనండి లగేజ్ పెట్టిన రూము. చాలా పెద్ద స్టేషను, చాలా బాగుందండి లక్నో స్టేషను.